సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు సినీ పరిశ్రమ కోసం కొత్త పాలసీని తీసుకొస్తామని నిర్మాతలు డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబిటర్లు కలిసికట్టుగా వస్తే చర్చిద్దామని ఆయన అన్నారు పవన్ సినిమా విడుదల సమయంలోనే సినీ పరిశ్రమ బంద్ అంశం ఎందుకు తెరపైకొచ్చిందని ఆయన ప్రశ్నించారు ప్రతి సినిమా రిలీజ్ అయినప్పుడు వారు ప్రత్యేకంగా వచ్చి నిర్మాతలు మా సినిమాకి టికెట్ రేట్లు పెంచడానికి ఎందుకంటే మాకు ఎంత ఖర్చు అయింది దీనికి ఈ స్థాయిలో పెంచడం అని చెప్పి ప్రతి సినిమాకి అడుగుతూ ఉంటారు అడిగినప్పుడల్లా మేము డిపార్ట్మెంట్తో మాట్లాడడం అంటే ఒక్క విషయం అర్థం చేసుకోవాలి ఇక్కడ ఇది సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖ కింద ఉన్నప్పటికీ కూడా దీనికి సంబంధించిన థియేటర్స్ థియేటర్ సంబంధించిన ప్రైస్ హైక్ ఇవన్నీ కూడా మళ్ళీ వచ్చేటప్పటికీ హోమ్ డిపార్ట్మెంట్లో ఉంటాయి అయితే హోమ్ డిపార్ట్మెంట్ వారికి వచ్చిన ఇబ్బంది ఏంటంటే ఫైల్ అల్టిమేట్గా యాక్సెప్ట్ చేయాల్సిన వారు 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 అలా చేసినప్పుడల్లా ఎవరో ఒకళ్ళు పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పెడుతున్నారు పబ్లిక్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ రేటు ఇంతెందుకు పెంచారు అనేటువంటి కోర్టులో వేస్తారు కోర్టులో వేసినప్పుడు ప్రతి సినిమాకి కూడా ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ గారో లేకపోతే ఆ డిపార్ట్మెంట్కి చెందినవారు కోర్టుకు వెళ్ళి సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఇవాళ అలా చేస్తున్నప్పుడు మాకు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా డిపార్ట్మెంట్ పరంగా కానీ ప్రభుత్వ పరంగా ఇబ్బందులు ఉండి కోర్టులకు వెళ్లాల్సిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా నిర్మాతలు అంటే వాళ్ళు ఒక్కళ్ళే కాదు నిర్మాతలు ఎగ్జిబిటర్సు డిస్ట్రిబ్యూటర్సు వాళ్ళ మీద ఆధారపడినటువంటి వందలాది కుటుంబాలు వాళ్ళకి అయ్యేటువంటి వ్యయప్రయాసాలు వడ్డీలు పెరిగిపోవడం ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వాళ్ళకు రూపాయి రేటు పెంచితే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనేటువంటి మాట రూపాయి రేటు వాళ్ళకి పెంచితే అందులో పావల మాకు జిఎస్టీ ద్వారానో ఎస్ ద్వారానో మాకు రాష్ట్రానికి కేంద్రానికి కూడా వచ్చేదానికి అవకాశం ఉంది దీనివల్ల కూడా దృష్టిలో పెట్టుకుని ఇది డిప్యూటీ సీఎం గారు చాలా కేటగారికల్గా క్లారిటీ ఇచ్చారు ఆయన అలాంటి సమయంలో కొంతమంది అందరం నేను అన్న కానీ సినిమా ఇండస్ట్రీలో కొంతమంది మేము ఎలా అయినా చేసుకోగలం మాకు మేమే చేసుకోగలం మాకు సహకారం అవసరం లేదు అంటే మరి ఏ ప్రయోజనాన్ని ఆశించే వారు ఆ మాట అన్నారో నాకు అదే అదేవిధంగా మరి ఎవరి ప్రోద్బలంతో ఆ మాట అన్నారో కూడా నాకు తెలియదు దీనికి మళ్ళీ మీకు కొంతమంది ఆనాటి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి కొంతమంది బయటకు వచ్చి వారు కూడా రకరకాల మాటలు మాట్లాడుతున్నారు ఇవాళ ఒక కొత్త పాలసీని తీసుకురావడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది ప్రతిసారి మీరు ఎవరుంటే ఆ ప్రభుత్వం ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి దేహేని అడగక్కర్లేదు మీరు మీకు ఒక పాలసీ తీసుకొస్తాం దాని ప్రకారం ఏ సినిమాకి ఎంత పెంచాలి లేకపోతే సినిమా రంగానికి ఏ రకమైన సహకారం అందించాలి ఎగ్జిబిటర్స్ని కానీ డిస్ట్రిబ్యూటర్స్ని కానీ నిజమే ఎగ్జిబిటర్స్కి వాళ్ళ ఇబ్బంది ఉంది వాళ్ళకి సింగిల్ థియేటర్స్ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఉంది నో నో డౌట్ అందులో మల్టీప్లెక్స్ వాళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందేమో కానీ సింగిల్ థియేటర్స్ ఉన్న వాళ్ళకి కష్టం ఉంది ఇలాంటివన్నీ మనం పరిష్కరించుకోవడానికి ఒక పాలసీ తీసుకురావడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాట చెప్తూ ఉన్నాం మేము త్వరలో వారు అందరితో కూర్చుని మాట్లాడడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ సందర్భంలో మా ఉప ముఖ్యమంత్రి గారు హీరోగా నటించినటువంటి హరిహర వీరమలు సినిమా విడుదల సందర్భంగానే బంద్ అనేటువంటి అంశం ఎందుకు తెర మీదకు వచ్చింది సరే ఇవాళ మీరు చెప్తూ ఉన్నారు బంధు లేదని అసలు మీరు ఈ మాటని ఆ టాపిక్ బయటకు వచ్చినప్పుడు ఏదైతే మీకు సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ అది సర్క్యులేట్ ఉందో ఆ సమయంలోనే ఎందుకు స్పందించి ఆ ఛాంబర్ వారు ఆ మాట చెప్పలేదు ఉండాలి కదా ఆ మాట చెప్పుండి ఈ సమస్య వచ్చే ఉత్పన్నం ఏ ఉండేది కాదు కదా మీరు ఇప్పుడు తీసుకున్న నిర్ణయమే అప్పుడు చేసి ఉండొచ్చు కదా